ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 23వ అధ్యాయం. తిరుమల శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయువ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి వారి ఆలయం ఉంది. తిరుమలలో వెలసిన తొలిదైవము వరాహస్వామి. అందువల్లే వెంకటాచల వరాహక్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. వైకుంఠము నుండి వచ్చిన శ్రీనివాసునికి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందుకు వరాహస్వామికి తొలి దర్శనము, మొదటి అర్చన, మొదటి నివేదన జరిగేట్లు రాగిరేకు పైన వెంకటేశ్వర స్వామి రాసిచ్చాడు. ఈ రాగిరేకుని నేటికి హారతి టికెట్టు కొన్న భక్తులకు హారతి సమయంలో చూపిస్తారు. తిరుమల క్షేత్రంలో యాత్రికులు, భక్తులు మొదట వరాహస్వామి వారిని దర్శించకపోతే యాత్రాఫలం దక్కదు అని చెప్తారు. వెండివాకిలి దాటగానే ఎడమవైపున ఉన్న చిన్న అరలాంటి గుడే వరదరాజస్వామివారి గుడి. ముష్కరుల దాడి సమయంలో కంచి వరదరాజస్వామివారి ఉత్సవ విగ్రహము కొన్ని రోజులు ఇక్కడ దాచి పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి కంచి తీసుకుని వెళ్ళారు. తరువాత ఆ స్థానంలో రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈయన వెంకటేశ్వరుని ఆరుగురి అన్నగార్లలో ఒకరని జనపదులలో ఒక నానుడి ఉంది. తిరుమల యోగ నరసింహస్వామి వారి ఆలయము గుడి ప్రధానాలయానికి ఈశాన్య దిక్కున ఉంటుంది. పురాతనమైన ఈ విగ్రహము రామానుజుల వారి కాలంలో దొరికితే రామానుజుల వారు గ్రామంలో సర్వదేవతలు ప్రధాన దైవానికి అభిముఖంగా ఉండాలన్న ఆగమోక్తిని అనుసరించి నరసింహుని ఉగ్రరూపం తగ్గించటానికి తిరుమల ఆలయంలో రెండవ ప్రాకారములో స్వామికి ఈశాన్య దిశన పశ్చిమాభిముఖంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తిరుమలలో ప్రధానాలయంలో శ్రీనివాసుడు ఉండే గర్భగుడి పైనున్న గోపురాన్ని ఆనంద నిలయం అంటారు. ఇది బంగారపు పూతతో కనుల పండుగగా దర్శనమిస్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ గోపుర విమానాన్ని ఆనంద నిలయమని, శ్రీరంగంలోని శ్రీ రంగనాథస్వామి ఆలయ గోపుర విమానాన్ని ప్రణవ విమానమని, కంచిలోని వరదరాజస్వామి ఆలయ గోపుర విమానాన్ని పుణ్యకోటి విమానమని అంటారు. హిందూ దేవాలయాల వాస్తులో గర్భగుడి లేదా గోపురం పైనున్న భాగాన్ని విమానం అంటారు. ఆనంద నిలయం విమానం మూడంతస్తుల కట్టడము. శ్రీ మహావిష్ణు రూపాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము తొలి ఏక బేరాలయము. బేరం అనగా సంస్కృతంలో విగ్రహము లేదా మూర్తి అనే అర్థము. ఆగమంలో చెప్పబడిన మరి ఏ ఇతర మూర్తులు లేకుండా ప్రధాన దైవము లేదా ప్రధాన ధ్రువబేరం మాత్రం ఉండే ఆలయాన్ని ఏకబేర ఆలయం అంటారు. స్వయంభువుగా అర్చాస్వరూపంలో వెలిసిన శ్రీవారికి తొలినాళ్లలో ఆకాశమే పైకప్పు. వైకుంఠం నుంచి శ్రీనివాసుడు దివ్య విమానంలో తిరుమలకు వెంచేశాడని కాదా. ఆ విమానము మానవులకు కనిపించదు గనక భక్తులకు కనిపించేలా తొండమానుడు ఈ విమానాన్ని నిర్మించాడని చెప్తారు. క్రీస్తు శకము 2వ శతాబ్దానికి చెందిన తమిళ గ్రంథము తొల్కాప్పియంలో వెంగడం అనే తమిళ దేశానికి ఉత్తర సరిహద్దు పర్వతాన్ని పవిత్రమైన పర్వతం అని చెప్పి విడమర్చింది. కొండపై ఉన్న ఆలయాన్ని గురించి, విగ్రహాన్ని గురించి మరి ఏ ఇతర ప్రస్తావనలు ఆ గ్రంథంలో లభించలేదు. అదే శతాబ్దానికి చెందిన శిలప్పదిగారం అనే ఇతిహాస గ్రంథంలో మాత్రము తిరువేంకటముడియాన్ ప్రస్తావన దొరుకుతుంది. దక్షిణాది భాషలలో స్వామివారి తొలి ప్రస్తావనగా ప్రసిద్ధికెక్కిన ఆ గ్రంథంలోనే తిరువేంకట అనే తిరుమల దేవుడిను సూర్యచంద్రులు సేవిస్తున్నారు అన్న వర్ణన లభించింది. దీని వలన అప్పటికి ఆలయం లేదని, ఆరుబయట పీఠంపైనో లేక మంటపంలోనో వెలిసి ఉన్నట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. 12, 13 శతాబ్దాలలో తిరుమల ఆలయ నిర్మాణ సమయంలో విమానం అనే పదాన్ని వాడినట్లు తెలుస్తుంది. ఈ సమయంలోనే గర్భగుడి చుట్టూరా ఉన్న ప్రాకారం వెలుపల మరొక ప్రాకారాన్ని కట్టారు. 1251 నుంచి 1275 వరకు పరిపాలించిన పల్లవరాజు జాతవర్మ సుందర పాండ్యన్ సువర్ణలేపనం కలిగిన కలశాన్ని సమర్పించాడు. విమానంపై బంగారు పూత ఉన్న రాగిరేకుల కోసము వీరనరసింగరాయలు ఎత్తు బంగారాన్ని తులాభారంగా సమర్పించాడు.
తన
ఇతడు 1262 వరకు రాజ్యపాలన చేశాడు. తిరుమల ఆలయ నిర్మాణంలో నాలుగవ దశ. కుమారకంపన్ వడయార్కు సేనాని అయిన సాలువ మంగిదేవుడు 1359లో మరొక మారు బంగారు తాపడం చేయించాడు. రెండవ దేవరాయలు కొలువులో ఉన్న మల్లన్న మంత్రి 1444 ప్రాంతంలో ఆనంద నిలయానికి మరమ్మతులు చేయించాడు.